ఈరోజు దేవుని వాగ్దానము: అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఎవరైతే దేవుని సన్నిధిలో అడుగుతారో వారు పొందుకుంటారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, దేవుడు తన ప్రజలకు ఎంత సమీపముగా ఉన్నాడో ఈ వాక్యము తెలియజేస్తుంది. దేవుణ్ణి వెతికే వారికి ఆయన దొరుకుతాడంట. ఎవరైతే దేవుని సన్నిధిలో మరి తడతారో ఆయన ద్వారమును మరి వారికి అది తెరవబడుతుంది. మరి ఎవరైతే అడుగుతారో వారు పొందుకుంటారని దేవుని వాక్యము తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో మనము కొంతమందిని చూసినప్పుడు వారు దేవుని సన్నిధిలో దేవునిని ఏదైతే అడిగారో వారు పొందుకుని ఉన్నారు. దేవుడు తన ఇష్టానుసారంగా వారిని బాగు చేసినట్లుగా మనం చూస్తాం. ఎవరైతే ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించమని గుడ్డివారు, కుంటివారు, ఊచచేతి గలవారు మరియు అనేక మంది రోగులు దేవునిని కరుణించమని వేడుకోగానే ప్రభువు వారిని కరుణించి వారికి తన కృపను చూపించారు. చూడండి, దేవుడు చెప్తున్నాడు, మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు మంచి చేయాలని మీరు అనుకోరా? అయితే పరలోకపు తండ్రి కూడా అంతే, తన ప్రజలకు మేలు చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకే ఈ మూడు విషయాలు ప్రభువు మనకు అనుగ్రహించాడు, వాగ్దానం చేశాడు. నువ్వు అడుగు, నువ్వు పొందుకుంటావు. తట్టు, నీకు తీయబడుతుంది. వెదకు, నా సన్నిధి నీకు దొరుకుతుంది. నేను నీకు సమీపముగా వస్తాను, నీతో సహవాసం చేస్తాను. మరియు నా ద్వారము, పరలోక ద్వారము నీ ఎదుట తీయబడుతుంది. నువ్వేది అడిగితే అది ఇస్తానని దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అయితే దేవునికి ఒక ఆజ్ఞ ఉన్నది. అదేంటంటే దేవుని చిత్త ప్రకారం మనం అడగాలి. దేవుని చిత్తాన్ని మీరి మనం ఏది కూడా అడగకూడదు. దేవుని చిత్తం ఏంటి? నీవు రోగముతో ఉంటే, శాపంలో ఉంటే, బలహీనుడిగా ఉంటే, దరిద్రతలో ఉంటే నీవు విడిపింపబడాలనేదే దేవుని చిత్తం. అందుకే మరి ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు చెప్పాడు. కాబట్టి నిన్ను విడిపించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అది దేవుని చిత్తం. కాబట్టి నీవు ఆశీర్వదింపబడు, ఆయన సన్నిధితో నింపబడు, పరలోక రాజ్యము నీ కొరకు దేవుడు తెర తెరస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు, దేవుని ఆజ్ఞను మీరి మనం ఏది కూడా దేవుని సన్నిధిలో అడగకూడదు. దేవుని ఆజ్ఞలు రెండు.
నీ పూర్ణ హృదయముతో నీ దేవుని సేవింపవలెను, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. దేవుని సేవింపకుండా ఈ లోకములో ఉన్నదాన్ని ప్రేమిస్తూ లోక ఆశలు నెరవేర్చమని, లోక కోరికలు నెరవేర్చమని, పాపమునకు సహాయం చేయమని దేవునిని అడగకూడదు. అది ఎంత మాత్రము దేవుడు చేయడు. దేవునికి వ్యతిరేకమైనది, వాక్యానికి వ్యతిరేకమైనది దేవుని సన్నిధిలో అడిగినను దేవుడు దానిని నెరవేర్చడు. ఇంకొకటి, ఎదుటివారి ఆస్తిని అయినను, గొర్రెలనైనను, ఎదుటివారిది ఏదైనా, భర్తనైనను భార్యనైనను ఏదైనా నువ్వు ఆశించి అడిగితే దేవుడు దానిని ఏమాత్రము నెరవేర్చడు. దేవుని దృష్టికి అనుకూలమైనది నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉన్నది. చూడండి ఎంత గొప్ప మాటలు ఇవి. నిజంగా ఒక గొప్ప వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి అతన్ని కలవాలంటే ఎన్నో ఆటంకులు, మరి అపాయింట్మెంట్ కావాలి, ఎంతో కొంత సమయం టైం కావాలి, ఎంతో ప్రయాస తర్వాత అతను హలో చెప్తాడు, లేదా ఏదో మాట్లాడి మనల్ని హీనంగా చూసి పంపించేస్తాడు. కానీ సర్వశక్తుడైన దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నా సన్నిధికి రా, నన్ను వెతుకు, నేను నీకు దొరుకుతాను, నా ఆత్మను నీకు ఇస్తాను, నేను నీకు సమీపముగా ఉన్నానని చెప్తూ ఉన్నాడు. మరియు నా సన్నిధిలో అడుగు, నీవు ఏది అడిగినా నేను దయచేస్తానన్నాడు. కానీ దేవుని చిత్తం, చిత్త ప్రకారం మనం అడగాలి. అన్యాయముగా మనము దేవుని సన్నిధిలో కోరుకోకూడదు. అది దేవుడు ముమ్మాటికి జరిగించడు. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీ పరిస్థితి ఏదైనా, నీ రోగం ఏదైనా, నీ శాపం ఏదైనా దేవుని సన్నిధికి వచ్చి అడుగు, దేవుడు నీకు సమస్తము సమకూడి జరిగిస్తాడు. నీవు నమ్ము, దేవుడు నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు. దేవుడు ఎక్కడో లేడు, నిన్ను విడిచి వెళ్ళిపోలేదు. ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. నీవు తలుపు తడితే ఆయన నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ హృదయం అనే వాకిట దగ్గర ఆయన నిలిచి ఉన్నాడు. నీవు తలుపు తీస్తే ఆయన వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ పరిస్థితులు చక్కబరుస్తాడు. మరియు నీ కొరకు పరలోక ద్వారము తెరవబడి ఉన్నది. దేవుడు ఈరోజు వాగ్దానపూర్వకంగా నీతో మాట్లాడుతున్నాడు. ఈ గొప్ప ధన్యతను నువ్వు స్వతంత్రించుకో, దేవుని దీవెనలను పొందుకో. దేవునికి ఆయాస్కరమైనది, దేవునికి ఆజ్ఞానుసారం కానిది నువ్వు విడిచిపెట్టు, దేవుని చిత్తానుసారంగా జీవించు. Amen. God bless you.